ఓకే ఫ్రెండ్స్, మనమైతే బండి ఇలా తవ్వేశారు, ఇలా తవ్వేశారు, తవ్వారు. అందు గురించి ఇలా ఇలా వెళ్ళాలా, కిందకి దూరి.
ఒకసారి అట్లే ఈ బండి వెనక్కి. బండి వెనక్కి వస్తుంది. చాలా.
తిన్నాడు కదా బ్లాక్ గడ్ తింటాడు వీడు. బ్లాక్ గడు వీడికి ఎక్కడ చూసారా, ఈ రొట్టి కట్టు తినవాసు చూద్దాం. తింటే తింటాడు, అతడికి అర్థం. అర్రే రాజా ఇదా అదా తిన్నాడు కదా బ్లాక్ గడ్ తింటాడు వీడు.
చాలా.
బ్లాక్ గడు వీడికి ఎక్కడ చూసారా, ఈ రొట్టి కట్టు తినవాసు చూద్దాం. తింటే తింటాడు, అతడికి అర్థం. అర్రే రాజా ఇదా అదా
<laughs>
ఫ్రెండ్స్, పొద్దున్న చాయ్ దుకాణం కాడ రొట్టె రొట్టి సరదాగా ఆడాం. ఒక్క అవునా చలో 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 కూడా హలో.
వైట్ గారు ఇప్పుడైతే బ్లాక్ గారు తింటాడు పాలు రొట్టును. ఇలాగైతే తింటున్నాడు, పాలు వేసి పెడితే తింటున్నాడు. ఇది ఫోటో కొట్టు
కొట్టండి.
చూస్తున్నారు కదా, అది రొట్టు పాలు ఈడ తింటున్నాడు. ఎక్కడన్నా ఎవరన్నా వస్తే పెడతా ఉండండి కొద్ది కొద్దిగాను, మనకి కలిగిన కాడికే బిస్కెట్ లేకపోతే చాక్లెట్ ఏదో ఒకటి ఏంటంటే ఇవి పెడితే మనకి కూడా జయకరం, మనకి కూడా శుభకరం. ఓకేనా?
ఏయ్.
ఓకే చాయ్ पिएगा? चाय बिस्किट खाएगा? हीरो बिस्किट है वह क्या बिस्किट
ब्रेड है।
आता है ये?
हाँ।
दे दो। ब्रेड का आता ना, రొట్టె రొట్టె అయితే తింటుందంటాడు. రొట్టె తింటుందట రొట్టు. అలానే
स्टील में।
పాలు రొట్టె అయితే పెట్టాం. జాగే జాగే తింటున్నాడు. పోయి ఆరామ్సే ఆరామ్సే, స్లో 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 స్లో. ఇది కుక్కను పెంచుకోవడం అంటే ఇది.
वीडियो बना रही।
పాలు రొట్టు తింటుంది. ఏదన్నా పెంచుకున్నామంటే ఇలా శుభ్రంగా నీట్గా చేసుకోవాలా, పోతే పోతాయి, 50 రూపాయలు అవుతుంది, 10 రూపాయలు అవుద్ది. అట్లా విసిరి పెట్టకూడదు నోరులో జీవుల్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఫోటో కొట్టరా, ఫోటో కొట్టు టక్కుమని అన్ని చెప్పకూడదు. చూసుకో.
కొట్టు.
और जाएगा क्या? हाँ?
अरे यार
क्या यार भाई, कपड़ा में क्यों लगेगा? तो पूरा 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 क्लीन करके फिर
किसी बात के लिए पहले उसे झूठ करने में
మనం అయితే బండి అయితే ఇక్కడికి వచ్చింది కదా, మరి అయితే గ్రీజ్ అయితే కొట్టిస్తున్నాం. గ్రీజ్ అయితే కొట్టించుకొని మళ్ళీ చాయ్ తాగి మీకు ఇక్కడైతే లారీకి సంబంధించిన డెకరేషన్ సామాన్లు అవి కూడా అన్నీ ఉంటాయి, యూరియా డబ్బాలు అవి కూడా వీడియోలో పెడతారు చూడండి. ఓకేనా బాయ్? పట మరి లేట్ మత్ కరో. बाहर क्या है नहीं भाई? हाँ ये आया उधर है नहीं ऊपर वाला।
जहाँ गैप दिखता है ना गुरु, वो निकल जाता और ग्रीस की री बात निकलने की, ये निकला आपको, मतलब उधर निकला।
अच्छा हाँ हाँ वो क्या, अच्छा अच्छा ओके, ऊपर से आया है क्या? अच्छा फोटो बेटा
किसी बात की टेंशन नहीं आएगी, झूठ बोलने का इतना भी काम नहीं करूँ।
वो सही है।
पिन चालू रहेगा तो बता दूंगा, बंद रहेगा तो बता दूंगा।
इधर इधर यार कैसा?
कोई भी गड़बड़ होगी मैं मुंह से बोल दूंगा।
ओ अच्छा अच्छा ఓకే. ఫోటో కొట్టది. ఓకే, మనకైతే గ్రీజ్ అయితే నీట్గానే కొడుతున్నాడు తుడిసి మన గురుగారు. थोड़ा जल्दी मार दीजिए।
हाँ तो यार वो करे तो रही हो यार मतलब।
हाँ वही नहीं मैं बोल रहा हूँ, पूरा पिन मात्र चाप कर लो। हाँ ओके ना?
आओ
चाय अच्छा कहाँ मिलेगा?
होटल पे जाओ, नहीं लगेगा।
आराम से लग जाता मुंडा का। हाँ, नहीं लगेगा, लगने से क्या है लफड़ा है। ఓకే చాయ్ పీయింగే ఆకే.
हाँ।
ఓకే, మనం అయితే టీ తాగి వద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే చాలా మంది చూస్తున్నారు మన వీడియోలు. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఒక పక్కన్న బెల్ ఐకాన్ నొక్కి ఒక మార్కు నొక్కండి, ఒక లైక్ కొట్టండి. ఛానల్ నేమ్ వచ్చి, మన ఛానల్ నేమ్ వచ్చి YTR Thambiraju truck vlogs. ऐसा वाला दीजिए लंबा वाला ऊपर है ना, ये लेना ये हाँ మనమైతే ఇక్కడ మిల్లర్ మనదే పని చేయట్లేదు, కనపడతలేదు. వెనకాల ఏమొస్తుందో, బైక్ వస్తుందో, కార్ వస్తుందా, సైకిల్ వస్తుందా, బస్సు వస్తుందో ఏం కనపడతలేదు. కేవలం మనకు వచ్చే వరకు కూడా కనపడలేదు. కిత్నా భాయ్? अच्छा ये कितना? ये अच्छा वो स्टार स्कूटर एक दो दो स्टार वाला అయితే మిలరను ఇదిగో రాయలు తీసుకుంటే ఊపు ఒకటిని తీసుకున్నాం, ఇందులో ఇవి లేవు. వేసుకొని బిగించుకుంటే కొంచెం అందంగా ఉంటుంది.
ये बड़ा वाला
हो जाता है, फिटिंग करना क्या ना। ये कितना? 1200।
40 रुपये। अरे मुझे 40 रुपये।
चल के रखा क्या? कौन फिटिंग करता है? फोन करके रखना पड़ता है, इसका नहीं चल रहा है, पैकिंग नहीं कर रहा है रात में, इसलिए रुका, पूरा बारिश है, हवा है। अभी कितना हो गया? 100, 120, ये कितना?
50। हाँ ले ले 2
50, टोटल 250।
270। हाँ ले ले।
विश्वास कर लीजिए।
जब
నా ఫోన్ వస్తుందా? ఎవరు? హలో, మిల్లరు కొనుక్కుంటున్నాం, మిల్లరమ్మ సైడ్ మిల్లరు. అద్దం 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 అద్దం, ఆడవాళ్ళు మగవాళ్ళు అద్దం చూసుకుంటారు కదా, మొక్కలు అలాగ ఉన్నాయని. మరి అది కాకపోతే ఇంకేంటి? మరి మిల్లరా అంటారు తింగరదానా. మిల్లరు మిల్లరు. సరే సరే, చేస్తాను చేస్తాను, వీడియోలు తీసుకుంటున్నాం. ఓకే, మనం అయితే 3 ఐటమ్స్ తీసుకున్నాం, వేసి చూద్దాం. అస్సలు కనపడతలేదు అది, ఎంత ఇబ్బందిగా ఉందంటే అంత ఇబ్బందిగా ఉంది. ఫోటో కొట్టరా. మొత్తం షాపులో సామాన్లు అన్నీ ఇవి ఉంటాయి, మొత్తం కొట్లు అన్నీ ఇవే, మొత్తం లైన్గా మొత్తం హోటల్ హోటల్ టీ చాయ్ టీ చాయ్ एक नंबर चाय बना के देते,
एक के नंबर।
एक नंबर, एक बार दिल में रह जा रे, एक बार एक बार जा रे।
अरे वीडियो को बना रहे कब भेजेगा पूछ तो लो उससे।
वो भेजेगा नहीं है, वो यूट्यूब में डालेगा, पूरा मजा कर रहे थे तो बहन।
हाँ?
आंध्र प्रदेश, आंध्र प्रदेश।
हाँ हाँ, आंध्र प्रदेश। అంటే అమలాపురం, అంటే ఇచ్చాపురం, అంటే వాళ్ళకేసి వీళ్ళకేసి లవ్ చానా. क्या करती है? ये क्या भाई, वो नहीं पहला रहता है।
क्यों? गुवाहाटी किधर पड़ता है गुवाहाटी?
गुवाहाटी असम पे पड़ता है।
असम पे।
हाँ जी, असम असम एक है, वो नहीं पीता।
गुवाहाटी, ऊटी, ऊटी।
ऊटी अलग से, कर्नाटका साइड से।
अच्छा, उधर ही ना।
हाँ हाँ
मिथुन मिथुन दादा कारोबार है क्या उधर उधर पता है? ऊटी में मिथुन दादा कारोबार है, लंबी दुनिया वाला का।
हाँ, उधर ही है। हाँ, उधर ही है भाई। ये क्या सही नहीं क्या? మనం అయితే తీసుకున్నాం కాబట్టి भाई कितना बस। పాత అయితే చిన్నతో ఇదిగో చూడండి, దాంతో ఇంత డిఫరెన్స్ వస్తుంది, 3 అంగుళాల డిఫరెన్స్ వస్తుంది. చిన్నది కనపడతలేదు. లెఫ్ట్ సైడ్ ఎవరు వస్తున్నారో ఎవరు వేసారో మరి మిల్లర్ తెలదు. అందుకని కొత్త మిల్లర్ కొనైతే వేసేసాం. ఊకాయి కొన్నాం కదా, ఓనర్ గారి డబ్బులు మన అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. ఫోటో కొట్టు, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. చూసారు కదా, బండి అయితే పడిపోయింది, నడి రోడ్డు మీద పడిపోయింది పాపం. వర్షం వర్షం రాత్రి నుంచి గాలి వాన గాలి వాన అనేసి బండి అయితే ఆపేసాం. ఎందుకంటే గాలి వానలో బండి తోలకూడదు అనేసి ఇంకా ఆపేసాం రాత్రి. ఇది ఇక్కడ మన రాజస్థాన్ రోడ్డు అనమాట, కోటా దగ్గరలోని ఇది. బండి చూసారు కదా, చాలా దారుణంగా అయితే పడ్డది. ఈ లోడ్ వచ్చి పత్తి లోడ్లో ఉంది, పత్తి పిక్కలు, పత్తి పిక్కలు ఇవి. ఇయ్యో ఎంత దారుణం. ట్రాలీ ఇది, పెద్ద ట్రాలీ, పెద్ద ట్రాలీ పొడుగుడు, పెద్ద ట్రాలీ చూడు, పెద్ద ట్రాలీ, పెద్ద ట్రాలీ అన్నమాట. దగ్గరికి వచ్చాడు మాట వాయిస్ వినపడాలి. చూసారు కదా, పెద్ద ట్రాలీ నడి రోడ్డు మీద పడిపోయింది పాపం. మరి ఎక్కడున్నారు డ్రైవర్ వాళ్ళు పలానా చూసుకోకుండా లేరు. చూద్దాం. ఇదిగో మొత్తం లేచిపోయింది బండి. ఫోటో కొట్టు, మళ్ళీ ఫోటో కొట్టు. ఎంత దారుణం చూసారు కదా, నడి రోడ్డు మీద డీజిల్ కూడా జారిపోతుంది. మరి ఎక్కడ పోయారు డ్రైవర్ వాళ్ళు? పలకరించడం అంటే కనపడలేదు. చూసారు కదా, బండి అయితే నాకైనా కాదు, బండికి మాత్రమే.
ఇదిగో గ్లాస్ కూడా ఇలా వచ్చి గ్లాస్ కూడా పగిలిపోయింది. ఇది కూడాను ఇది పెద్ద ట్రాలీ. ఇదిగో ఎంత దారుణంగా పడిపోయిందో. ఇది కూడా ఒకటి కొత్తగా కూడా చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత దారుణంగా పడ్డది చూసారు కదా, ఎంత దారుణం. రోడ్డు వచ్చి పత్తి గింజలు మరి చాలా ఇదిగా ఉంది, చాలా ఇదిగా.
ఈసారి నుంచి బాబు.
చాలా ఎవరైనా సరే నిద్ర వస్తే పక్కన పెట్టుకోవాలి. గాలి వర్షం వచ్చినా తోలకూడదు, ప్రశాంతంగా ఆపేసుకోవాలి బండి అయితేనే. ఎవరు కూడా బండి తోలకండి గాలి వాన వచ్చినాను, ఇలాగే ఉండండి మీరు. ఎప్పుడు కూడా ఒక నిద్ర వచ్చినా వర్షం వచ్చినా గాలి దుమ్ము వచ్చినా ఆపేసుకోవాలి బండి. ఇలా రిస్క్ తీసుకొని తోలకూడదు, మనకి అయితే ప్రమాదకరం అవుతుంది. ఎంత దారుణం ఉందో చూసారు కదా, చూడండి ఎంత దారుణమో. లోడ్ అంతా ఇది బండి మళ్ళీ ఇంకో బండి తేవాలా, తిరగేయాలా, మళ్ళీ ఇంకో బండి ఎక్కించాలా, రావాలా, పెట్టాలా, వేయాలా, ఇవన్నీ పోలు కష్టాలు. మళ్ళీ దీనికి పోలీస్ కేసు అవుద్ది, ఎఫ్ఐఆర్ రావాలా, ఇవి అయ్యి పెద్ద రిస్క్ కింద ఉంటుంది. అందు గురించనే చాలా జాగ్రత్తగా ఉండాలా, పర్ఫెక్ట్గా ఉండాలా. ఏ డ్రైవర్స్ అన్నా, ఏ ఓనర్ గారితో అన్నా, ఏ డ్రైవర్తో అన్నా మన జాగ్రత్తలో మనం ఉండాలా. అదేం చేద్దాం, ఇదంతా అదంతా ప్రెస్టేజ్ కంపెనీకి వెళ్ళకూడదు, ప్రెస్టేజ్ చేయకూడదు. ఫ్రెష్గా ఉండాలా, హ్యాపీగా ఉండాలా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి కంటెంట్ కింద అయితే చూపిద్దాం. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఒక మార్క్ కొట్టి బెల్ల కొట్టండి. మన ఛానల్ పేరు వచ్చి వైటీఆర్ తంబిరాజు truck vlogs. ఓకేనా ఫ్రెండ్స్, కష్టమైన బాధాకరం ఇది డ్రైవర్కి. ఇవాళ అయినా వేరే రేపు పొద్దున్న నేనవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఎవరైనా ఇదే పరిస్థితి రాకూడదు నడి రోడ్డు పైన. ఆ భార్య పిల్లల్ని వదిలేసి ఇప్పుడు వాళ్ళు ఎంత నరకం అనిపిస్తారండి దేవుడు తెలియాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ బెస్ట్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఇంకా మీరు లైక్ చాలా మంది చూస్తున్నారు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి సిస్టర్కి. ఓకేనా ఫ్రెండ్స్, మీ గ్రూప్లో కూడా పెట్టండి. ఇంకా మంచి చూద్దాం. కుమార్ రాజు గారు చూడండి, మీరు ఇచ్చిన సలహా గురించి కాకి డ్రెస్ వేసుకున్నందుకు బెనిఫిట్ ఇస్తున్నారు మనకి ఎక్కడైనా. ఇక్కడ జైపూర్ రోడ్లో ఉన్నాం ఇప్పుడైతే, రాజస్థాన్ జైపూర్ రోడ్లో ఉన్న కోట దగ్గరలోనే ఇక్కడ జరిగింది యాక్సిడెంట్ అయితే. కుమార్ రాజు గారు ఇది కూడా తీసాం. ఇది మీరు దయవల్ల మొత్తం చాలా చేతులు ఇలా పెట్టగలుగుతున్నాం. మీకు షేర్ చేస్తాం. ఇది మన గ్రూప్లో అయితే పెడదాం వీడియో, అందరూ కూడా మీరు కూడా టర్న్ చేయండి. ఓకేనా friends, all best. Rajasthan border దాటి హోటల్కి వచ్చాం. బ్రష్ చేసి వంట చేసుకుందరని ఆగాము. ఇక్కడైతే పార్కింగ్ ఉంది, కొత్త ట్రాలీ మీద ఏమైనా ట్రాక్టర్లో ట్రాక్టర్ ఎక్కి చూద్దాం. ట్రాలీ మీద ట్రాక్టర్ ఫోటో కూడా కొడుతున్నా. ఓకేనా, ఓకే. ఇంకా ట్రాక్టర్ ఎక్కి చూద్దాం. ఫోటో కూడా ఎలా ఉంటుంది కొత్త ట్రాక్టర్లో. స్టీరింగ్ కూడా చిన్నగా ఉంది, బాగుంది, గేర్లా ఉన్నాయి. ఇలా తోలుకుంటూ వెళ్తే పుష్ పుష్ అనుకుంటే వెళ్తాయి. టైర్లు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, బాగుంది ట్రాలీ అయితేనే. అమ్మా టైర్లు చూడు ఎంత ఎంత ఉన్నాయో చూద్దాం. ఓ ఛాన్సే చూద్దాం. చూడు అన్ని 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 కొత్త ట్రాక్టర్లే చాలా బాగుంటాయి. చూశారు కదా, ఇలాంటి ట్రాక్టర్లో కొన్ని బాగుంది. ట్రాలీ మీద మళ్ళీ నీకు తాళ్ళు వేసి కట్టాడు చూడండి. ఇగో కదలం, ఎంత స్పీడ్ అన్నా ట్రాక్టర్లు అయితే కదలం. ఎంతో బాగుంది. ఇలాంటి మరొక కొత్త అయితే చూపిందాం. ఇలాగే మీరు మన ఛానల్ వచ్చి సబ్స్క్రిప్షన్ చేసుకోండి, లైక్ చేయండి, ఏంటిది బెల్ ఐకాన్ కొట్టండి, ఒక మార్క్ కూడా వేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చి YTR Thambiraju truck vlogs model model
Model model
model అంటారు. అది మాత్రం మీరు కన్ఫామ్గా డెఫినెట్గా చూసి లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి, మీ సిస్టర్కి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఇది అందరి మోడల్ తంబి మోడలా.
model model super model హడల్.
తింటాకైతేనే యాక్షన్ బై నెయ్యి. ఓకే, పెరుగు కూడా వేస్తున్నారు. మనస్ఫూర్తిగా తినచ్చు, చేయొచ్చు. ఓకే, ఫస్ట్ కూడా ఇలాంటి తిండి తింటే మనిషికి ఎనర్జీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, బలంగా ఉంటుంది, స్పందించచ్చు దేనికైనా, ఫైటింగ్ అయినా దేనికైనా. ఓకే, మీరు కూడా ఎక్కడైనా ఇలాంటి తినాలనుకుంటే నాతో రావచ్చు. నా నెంబర్ వచ్చి, నెంబర్ చెప్తున్నాను, ఒకవేళ ఫోన్ చేయాలనుకుంటే చేయండి ఫ్రెండ్స్. 9398837771 ఈ నెంబర్కి అయితే కాల్ చేస్తే నేను స్పందిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఏదైనా కామెంట్స్ పెట్టండి, ఇవి ఎలా ఉన్నాయో తిని చెప్తాం. ఇక్కడైతే బోర్డర్ దాటాం, రాజస్థాన్ బోర్డర్ దాటి బోర్డర్ వాటరే తింటున్నాం. ఈ వీడియో అయితే చూసి మళ్ళీ లైక్ కొట్టి సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మన ఛానల్ వచ్చి వైటీఆర్ తంబిరాజు ట్రక్ వ్లాగ్స్. చాలామంది చూస్తున్నారు కానీ మీరు ఒక ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫస్ట్. తిని చూద్దాం ఎలా ఉంది. బాబాయ్ కాలిపోతున్నాయి. ఏది కారం ఏది పప్పు. ఇప్పుడు బాగుంది, టేస్ట్ చూద్దాం. అన్నీ బాగుంది. అది మజ్జిగ పులుసు, ఆలుగోపు, ఇదో కూడా చూద్దాం. బాగుందా? అలా ఇది కూడా టేస్ట్ చూద్దాం. ఓకే, నెక్స్ట్ అయితే మాట్లాడదాం. తింటున్నాం, ఆకలేస్తుంది. బా బా గ్లాస్ భయ్యా, గ్లాస్
चाय पानी।
నైనా గ్లాస్ గ్లాస్.